పెదవాగు రిజర్వాయర్ ఏదైతే ఉందో దానికి 150 మీటర్ల మేర గండి పడ్డందుకు మొత్తం పెదవాగు రిజర్వాయర్లో స్టోర్ అయిన వాటర్ మొత్తం గోదావరి నదిలోకి వెళ్ళిపోయింది. ఈ నది ఈ రిజర్వాయర్ తెగడం వల్ల రిజర్వాయర్ కింద ఉన్న వేలేరుపాడు మండలానికి సంబంధించిన వాళ్ళు, అశ్వరావుపేట మండలానికి సంబంధించిన వాళ్ళు, ప్రజలు నీళ్ళలోనే 3 రోజుల పాటు గడపాల్సిన దుస్థితి ఏర్పడ్డది. అంతేకాకుండా హెలికాప్టర్ రెస్క్యూ సాయంతో అనేక మంది రైతులను సేఫ్ జోన్కు తీసుకురావడం జరిగింది. మొత్తానికి ఈ ప్రాజెక్టు తెగిపోవడానికి, గండిపడడానికి ముఖ్య కారణం ప్రాజెక్టుకు సంబంధించిన గేట్లు ఎత్తకపోవడం, సరైన సమయంలో మెయింటెనెన్స్ అధికారులు సరిగ్గా కార్యక్రమాలు, పనులు సక్రమంగా నిర్వర్తించకపోవడం వల్ల ఈరోజు ఇంత పెద్ద నష్టం జరిగింది. అది పెదవాగు రిజర్వాయర్ కింద సుమారుగా 3000 ఎకరాల భూమి సాగులో ఉండేది. ఆరుతడి పంటలు కలుపుకొని తడి పంటల వరకే లెక్కేస్తే 1000 ఎకరాల సాగు భూమికి, సాగు యోగ్యమైన భూమికి కావాల్సిన ప్రాజెక్ట్ ఈరోజు నీటిపాలయ్యింది. దీనికి కారణం అధికారుల నిర్లక్ష్యం ముమ్మాటికి అని మనం తెలియజేయవచ్చు.